శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ మాసం గ్రహ గతుల రీత్యా ఏ ఏ రంగాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ముఖ్యమైన నియమాల్ని గనక పాటించేటట్లయితే ఈ మాసం అంతా కూడా విజయపథంలో వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే దీంట్లో భాగంగా మొట్టమొదట వృశ్చిక రాశి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశిలో జన్మరాశిలో కుజుడు, ఆయన పక్కనే రవి ప్రవేశించి సంచరిస్తున్నారు. వ్యయస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. లాభస్థానంలో కన్యలో కేతువు సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో రాహు మీనంలో, చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. షష్ఠ స్థానంలో మేషంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ మాసంలో రవి, బుధ, కుజ, శుక్రులు కూడా వారి వారి స్థానాలను మార్చుకోవటం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించటం జరుగుతోంది. ఈ గ్రహగతులను బట్టి కనుక చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి కొన్ని అంశాల్లో చాలా బాగుంది. అవేంటి అని అంటే ఒక్కసారి గమనిస్తే ఆర్థిక రంగం బాగుంది. అంటే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికంగా ముందంజ వేసి తీరతారు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఈ మాసం మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నూతన కార్యారంభం అనేటువంటిది జరుగుతుంది. అంటే కొత్తగా కొత్త నిర్ణయం తీసుకుని కొత్త పనులు మీరు ఈ సంవత్సరం మొదలు పెట్టడం, అంటే 2024లో మొదలు పెట్టాల్సినటువంటి కార్యక్రమాలకి డిసెంబర్ నెలలోనే శ్రీకారం చుట్టడం, వాటిని విజయవంతంగా ఎస్టాబ్లిష్ చేయటం, అందరికీ ప్రమోట్ చేయటం, ఇటువంటి అనేక అనేక అంశాలని దిగ్విజయంగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. సహజంగా కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నప్పుడు కొత్త సంవత్సరంలో మొదలు పెడతారు. కానీ దానికి విరుద్ధంగా మీరు డిసెంబర్ నెలలోనే మీరు చేయాలనుకున్నటువంటి నూతన కార్యాలని ముందుగా మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఆల్ పూర్తి చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అటువంటి శుభ ఫలితాలు ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. చిరకాల స్వప్నం నెరవేరుతుంది. అంటే ఎంతో కాలంగా ఈ పని నేను కంప్లీట్ చేయలేకపోయినాను, ఇది పూర్తి చేస్తే చాలా బాగుండేది అనుకునేటువంటి అతి ముఖ్యమైన కొన్ని విషయాలని కనీసం వాటిల్లో ఒకటి రెండింటినైనా సరే ఈ మాసం మీరు చాలా విజయవంతంగా అందరి ఆమోదయోగ్యంగా మీరు వీటిని పూర్తి చేసి చూపించడం అనేటువంటిది అందరికీ సంభ్రమాశ్చర్యాలకు గురి చేసేటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తుంది. దీనికోసం మీరు ఈ పనులన్నింటినీ పూర్తి చేయడం కోసం అనుకున్న దానికన్నా చాలా ఎక్కువగా శ్రమ పడతారు. తద్వారా విజయాన్ని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయాల్లో ఎవరు ఎన్ని చెప్పినా ఈ పని అవుతుందా అవదా, ఇది నీ వల్ల అవుతుందా కాకపోవచ్చేమో అనేటువంటి వాళ్ళందరినీ కూడా ధిక్కరించి ధైర్యంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తీసుకుని సక్సెస్ చేసి చూపించడం అనేటువంటిది జరుగుతుంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే వృశ్చిక రాశికి రాజయోగ కారకుడైనటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా జన్మరాశిలో ఉండటం వల్ల మీకు ఈ మాసం అంతా కూడా ఒక రకమైనటువంటి ఊపు, ఉత్సాహం, ధైర్యం, సాహసం, అలాగే ఒక రకమైన కొంతవరకు చెప్పాలంటే కొంత ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణం కూడా మీకు ఏర్పడుతుంది. అయితే ఆ ఉద్రేకాన్ని కూడా మీరు సమయస్ఫూర్తితో మీకు వ్యవహార జయానికి అనుకూలంగా మీరు మార్చుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సహజ సిద్ధంగానే మంచి దీక్ష, పట్టుదల, కార్యదీక్ష, సహనంగా పనవటం కోసం ఎదురు చూసేటువంటి మీ మనస్తత్వం, ఇవన్నీ కూడా మీకు తెచ్చిపెడతాయి. ఇవన్నీ కూడా మీకు మంచి పాజిటివ్ అంటే సానుకూలమైనటువంటి అంశాలుగా ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. అయినప్పటికీ కూడా ఈ మాసం ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ఈ శనిని కుజుడు చూడటం, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు చూడటం, కుజుడిని శని చూడటం వల్ల కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటాయి. అవేంటో తర్వాత చెప్తాను. వాటికంటే బెస్ట్ బెనిఫిట్ పాయింట్స్ ఫస్ట్ మనం చూసేటట్లయితే ఈ మాసం నూటికి దాదాపుగా 70 నుంచి 80% మంది వృశ్చిక రాశి వారు నూతనంగా ఒక గృహం కానీ, స్థలం కానీ, పొలం కానీ, వాహనం కానీ, అలాగే నూతనంగా ఒక కొత్త విలువైనటువంటి వస్తువుల్ని, ఆభరణాలు కానీ ఏదైనా సరే ఒకటి బలమైనటువంటి దాన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇది ప్లస్ పాయింట్ దీంట్లో. అయితే ఇక్కడ శని కుజుల యొక్క పరస్పర కేంద్ర వేధ అంటారు దీన్ని. అంటే శనిని కుజుడు చూడటం, కుజుడిని శని చూడటం, ఈ రీత్యా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయని చెప్పాను. అదేంటంటే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనలు, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, స్కిన్ ఎలర్జీస్, చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు, అలాగే చెవి, ముక్కు, గొంతు సమస్యలు కొంతమందికి మాత్రం, అంటే వృశ్చిక రాశిలో దాదాపుగా ఒక 40% వరకు మాత్రం శస్త్రబాధ అంటే ఆయుధ ఘాతం, ఇటువంటి మాటలు అంటే మీకు కొంత సునాయాసమైనటువంటి సరళమైన భాషలో చెప్పాలంటే దెబ్బలు తగలటం, బండ్ల మించి పట్టం కావచ్చు, యాక్సిడెంట్స్ అవటం కావచ్చు, లేదా అనారోగ్య రీత్యా శస్త్రచికిత్స జరిగే పరిస్థితులు కావచ్చు, లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉష్ణ జ్వరాలు రావటం కావచ్చు, అనారోగ్య స్థితిగతులు రావటం, అలాగే ఈ రక్త సంబంధమైనటువంటి సమస్యలు రావటం, ఘర్షణలకు దిగటం, గొడవలు అవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు ఈ మాసం రవి కుజ శనులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. దీనితో పాటుగా ఎవరికైతే జన్మజాతక రీత్యా రవిగ్రహ, కుజగ్రహ, ముఖ్యంగా శనిగ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి వాటితో పాటుగా ఈ అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం వల్ల కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ అంటే ఊహించనటువంటి ప్రమాదాలు, ఉపద్రవాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. అవసరమైన వాళ్ళు మాత్రం వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింప చేసుకోవటం అనేటువంటిది ఈ మాసం ఈ విషయంలో అవసరమవుతుంది. ఆర్థికపరమైన అంశాలు, అలాగే మీరు ప్రమోషన్స్, మీ జీవితంలో ఉద్యోగస్తులైతే ప్రమోషన్స్, వ్యాపారస్తులైతే టర్నోవర్ పెరగటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొంత వీటి రీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఈ మాసం ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంత బ్రహ్మాండమైన ప్లస్ పాయింట్స్ ఉన్నాయో వాటిలో కొద్ది మందికి, అంటే నేను చెప్పినట్టుగా ఒక 30 to 40% మందికి మాత్రం చెడ్డ దశలు జరిగే వాళ్ళకి మాత్రమే ఇటువంటి ఇబ్బందులు వస్తాయి, మిగతా వాళ్ళకి రావు. కాబట్టి దీని గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎవరికైనా సరే అటువంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా వెంటనే తగిన పరిహారాలను చేసుకోండి, తగినటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఇవి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన. అయితే ఇప్పుడు మీరు ఈ మాసం అసలు అంత దూరం కూడా రాకుండా వాటి నుంచి సునాయాసంగా బయటపడటానికి మీకు నేను కొన్ని పరిహారాలు ఇస్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే ఈ మాసం ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొన్ని పనులు చేయాలి. ఇవి సింపుల్గానే ఉంటాయి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సుందరకాండని పారాయణ చేయండి. ఒకవేళ అంత పారాయణ చేయటం, అంత టైం స్పెండ్ చేయటం మీకు కనుక కుదరకపోతే ప్రతి శనివారం నాడు వీలైనంత వరకు నియమం తప్పకుండా ఇంట్లో కానీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కానీ హనుమాన్ చాలీసాని పారాయణ చేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఇది చాలా అవసరం ఈ సంవత్సరం, ఈ మాసం మీకు ముఖ్యంగా చాలా అవసరం. అలాగే మరొక చిన్న పరిహారం ఏంటంటే, ఇది చాలా చిన్న తంత్ర ప్రక్రియ అనుకోవచ్చు, చిన్న రెమెడీ అనుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ మాసం తప్పనిసరిగా వీలైనంత వరకు వంగపువ్వు రంగు తెల్లటి వస్త్రాలు, అంటే తెలుపు రంగు వంగపువ్వు రంగు వస్త్రాలు ధరించండి. పొరపాటును కూడా నలుపు రంగు ఎరుపు రంగు వస్త్రాలు అనేటువంటివి ధరించకుండా ఉండండి. అలాగే వాహనాలు కూడా ఎవరికైనా సరే రెడ్ కలర్ అంటే blood red colour, black colour, అలాగే టోటల్ 8, 9 వచ్చేటువంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ర్యాష్ డ్రైవింగ్ మాత్రం పొరపాటును కూడా చేయవద్దు. విందు వినోద కాలక్షేపాలు చేసేటప్పుడు శృతి మించి ప్రవర్తించవద్దు. అంటే ఈ జలపాతాల దగ్గరికి వెళ్ళినప్పుడు సెల్ఫీస్ దిగటం, ఇటువంటి అనవసరమైనటువంటి దుస్సాహసాలు మాత్రం ఈ మాసం చేయటం పనికిరాదు. వృశ్చిక రాశి వాళ్ళు, అది స్త్రీలైనా పురుషులైనా ఈవెన్ if యువకులైనా సరే అటువంటి వీలైనంత వరకు పిచ్చి పనులు చేయవద్దు. చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఏదైనా సరే కొంత ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు అటువైపు పోకుండా ఉండటం మంచిది. అదేమన్నా మనకి రెగ్యులర్ అవసరమా చేయటానికి? అవసరం లేదు కనుక వీలైనంత వరకు అటువంటి ప్రయత్నాలు చేయొద్దు. చాలా విందు వినోద కాలక్షేపాలు చెయ్యండి, కానీ కొంచెం మీదు మిక్కిలి దుస్సాహసానికి ఒడిగట్టడం అనేటువంటివి చేయవద్దు. కొంతమంది మనం గమనిస్తూ ఉంటాం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బండిని అటు పడుకోబెట్టి ఇటు పడుకోబెట్టి తోలుతూ ఉంటారు. ఇటువంటి పనులు పొరపాటును కూడా ఈ మాసం చేయొద్దు. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఇటువంటివి మాత్రం కొన్ని పాటించటం అవసరం. ఈ మాసం వరకు పాటిస్తే సరిపోతుంది, తర్వాత అవసరం లేదా అని కాదు, ఈ మాసం పాటిస్తే మంచిది. ఇకపోతే ఈ రాశికి మరి ముఖ్యంగా కుదిరితే ఈ మాసంలో శనివారం నాడు ఈ ఉల్లిపాయ తీసుకోవడం అనేటువంటిది మానేయండి. మాంసాహారం శనివారం నాడు, మంగళవారం నాడు మానడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మాసం ఏమాత్రం అవకాశం ఉన్నా మాదక ద్రవ్యాల జోలికి పోవద్దు. ఎప్పుడు పోవడం మంచిది కాదు. ఈ ఒక్క మాసం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కారణం ఏంటంటే ఇక్కడ ప్రయత్నాలు చేసేటప్పుడు, కార్యాలు చేసేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు, కొత్తగా ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు, వ్యాపారస్తులైతే కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసేటప్పుడు మంచి మంచి అనుకూలంగా ఉంది. ఆ యాంగిల్ అంతా అంటే ఆ రకమైనటువంటి పార్శ్వం అంతా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఈ చిన్న చిన్న విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సప్త సముద్రాలు సింగిల్ హ్యాండ్తో ఈదేసేసి వెనకాల ఏదో పిల్లకాలంలో పడిపోయినట్లుగా అయ్యే పరిస్థితి ఉంది. కనుక మీకు ఈ మాసం అద్భుతమైన అవకాశం ఉంది. మీ ప్రొఫెషనల్గా కానీ, విద్యార్థులకైతే విద్యాపరంగా కానీ, వ్యాపారస్తులకైతే వ్యాపారపరంగా కానీ, ఉద్యోగస్తులకైతే ఉద్యోగపరంగా కానీ మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. వచ్చినటువంటి అవకాశాలను వచ్చినట్లుగా మంచి కార్యదీక్షతో పట్టుదలతో పూర్తి చేయండి. పూర్తి చేసి చక్కటి శుభ ఫలితాలని పొందేటువంటి వేళ కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకా మరి ముఖ్యంగా మీకు జీవితంలో ఏ మాసంలో అయినా ఎప్పుడైనా సరే ఏదైనా ఇబ్బంది వస్తుంది లేదా వచ్చింది అని మీకు ఊహకి తట్టినప్పుడు ఏం చేస్తారంటే ప్రతి నెల లేదా ఎప్పుడైనా ఇబ్బంది అనిపించుకున్నప్పుడు ఆ నెల 27వ తారీఖు వృద్ధాశ్రమంలో కానీ వికలాంగుల ఆశ్రమంలో కానీ మీకు చేతనైన సర్వీస్ చేయండి, లేదా అన్నదానం చేయండి, లేదా వాళ్ళకి కావాల్సిన వస్తువుల్ని పంచిపెట్టండి. ఈ ఒక్క పరిహారం చేస్తే అనేక అనేక గ్రహ బాధలు మీకు తొలగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇందాక నేను చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కనీసం మీ ఇంటి గేటు దాకా కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఇటువంటి కార్యక్రమాలని మీరు అలవాటు చేసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. చాలామంది వృశ్చిక రాశి జాతకులు మమ్మల్ని అడిగేది ఏంటంటే, దశాంతర దశలు ఎన్ని మారినా, ఎన్ని రకాల మార్పులు వచ్చినా కూడా, ఎంతకాలం ఎదురు చూసినా కూడా మాకు అనుకున్నటువంటి ఫలితం రావడం లేదు, సక్సెస్ఫుల్గానే బ్రతుకుతూ జీవితం అనేటువంటిది కొనసాగుతోంది, కానీ మేము ఊహించిన స్థాయికి వెళ్ళటం లేదని చాలామంది మమ్మల్ని అడగటం జరుగుతుంది. దానికి పరిహారం కోసమే ప్రత్యేకంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం ముఖ్యమైన ఈ పరిహారాలు ఇవ్వటం జరుగుతుంది. కనుక 27వ తారీఖు ఈ వృద్ధాశ్రమంలో కానీ, అనాథాశ్రమంలో కానీ, వికలాంగుల ఆశ్రమంలో కానీ మీకు చేతనైనంత ధన సాయం చేయండి, వస్తు సాయం చేయండి. ఇవి రెండు చేయలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి? కనీసం మీ శ్రమ సహాయం చేయండి, అంటే శ్రమదానం చేయండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీలైనంత వరకు మీరు ఈ మాసం వంగపువ్వు రంగు దుస్తుల్ని, వైట్ కలర్ దుస్తుల్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. శనివారం మంగళవారం నియమాలు పాటించండి. వీటిల్లో మీరు ఏవి చేయగలిగితే, ఎంత చేయగలిగితే అంత చేయండి. చేయటం వల్ల ఈ మాసం అంతా మీకు తిరుగులేని విజయాలు లభించి తీరతాయని చెప్పడంలో ఏ మాత్రం మీ సందేహం లేదు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.